భారీ వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా పాలనాధికారి రాజర్షి షా అన్నారు. మంగళవారం కలెక్టర్ మాట్లాడుతూ, ఏ సమయంలో అయినా ఎలాంటి ప్రమాదం తలెత్తినా క్షణాలలో అక్కడకు చేరుకునే విధముగా జిల్లా అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని సూచించారు. విపత్కర సమయాల్లో సహాయం కోసం ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించడానికి కలెక్టరేట్లో 24x7 toll free control room number 18004251939 అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల దృష్ట్యా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి సమస్య తలెత్తినా వెంటనే కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్కి సమాచారం ఇవ్వాలని జిల్లా ప్రజలకు సూచించారు. రాబోయే 24, 48 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున జిల్లా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం జరిగిందని, ప్రజలకు ఎలాంటి సమస్య తలెత్తినా అధికారులు అక్కడకు చేరుకుని సమస్యను పరిష్కరించడం జరుగుతోందని అన్నారు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే collectorate toll free number room number 18004251939 call చేయవచ్చునని, ఇందుకు సిబ్బంది 24x7 కేటాయించడం జరిగిందన్నారు. ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు కాశీరాం మహమ్మద్ షఫీ జూనియర్ అసిస్టెంట్, మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు సయ్యద్ అనీజ్ ఎన్ అశోక్ జూనియర్ అసిస్టెంట్, రాత్రి 10 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు జి సుభాష్, డి లక్ష్మణ్ జూనియర్ అసిస్టెంట్లను కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలు టోల్ ఫ్రీ నెంబర్ను ఉపయోగించుకోవాలని అన్నారు.